Rajanna Sircilla జిల్లా కోనరావుపేట మండలం మార్కెట్ కమిటీ చైర్మన్ ఎల్లయ్యపై చేసిన ఆరోపణలు నిరాధారమైన ఆరోపణలని క్షమించాలని సుద్దాల గ్రామానికి చెందిన సల్మాన్ కోరారు. వేములవాడ పట్టణంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. మార్కెట్ కమిటీ చైర్మన్ ఎల్లయ్య తనయుడికి తనకు లావాదేవీల వ్యవహారంలో గొడవ జరిగిందని, అందువల్ల ఇతర మాటలు నమ్మి వారిపై ఆరోపణలు చేశారని క్షమించాలంటూ వేడుకున్నారు. రాజకీయంగా బద్నాం చేసేందుకే అలాంటి ఆరోపణలు చేశానని అన్నారు.
నాకు డబ్బుల సమస్యను బట్టి నోరు జారిపోయి పట్ట పడక మాట్లాడిన అంటే ఓడితే పోయా తప్పైంది అన్నాడు. ఓడితే దాంట్లో ఏముంది, ఆయనకు మనం ఏమైనా కొట్టుకున్నామా చెప్పిన.
గతంలో ఇందిరమ్మ ఇల్లు గురించి కోనరావుపేట మండల కమిటీ చైర్మన్ ఎల్లయ్య గారి మీద ఆరోపణ చేయడం జరిగింది. ఇటు ఇందిరమ్మ ఇల్లు విషయం గురించి 3 లక్షల రూపాయలు తీసుకునే వ్యవహారం అంతా వట్టిదే, అవాస్తవం. ఇది అతను తీసుకోలేదు. కానీ వాళ్ళ కుమారుడు లావాదేవీల విషయంలో ఆ డబ్బులు తీసుకునే విషయంలో లావాదేవీలు సరిగా జరగకపోవడం వల్ల అతని మీద నిర్ధారోపణ చేయడం జరిగింది. ఇది అంతా అవాస్తవం. కేవలం డబ్బులు రాకపోవడం వల్ల రాజకీయంగా బదనం చేసే కొరకు ఇతర వ్యక్తుల ఆలోచనల వల్ల నేను చేయడం జరిగింది. ఇదంతా అవాస్తవం. అతను చేయలేదు. నన్ను క్షమించగలని కోరుచున్నాను. లేదు, అది కూడా లేదు, చేయలేదు.
నా పేరు మాసమానందం సుద్దాల మాది. అయితే ఎల్లయ్య మేము చిన్నప్పటి నుండి ఒకటే గట్టి దగ్గర ఉన్నాము, కలిసి ఉన్నాం, మెలిసి ఉన్నాం. అయితే వాళ్ళ కొడుకు మా కొడుకు ఇద్దరు కలిసి ఆయన చదువుకున్నాక ఆయన డబ్బులు తీసుకున్నారు, పోయినారు. అది కొన్ని నెలల నుంచి ఆయన అడిగితే ఇయ్యలేదు. తర్వాత ఇల్లు సమయం వచ్చిందని చెప్పి తన బాధ వంచుకోలేక నాతో కూడా చెప్పినాడు. చెప్తే నేను అన్నాను, అడుగురా బాబా అంటే అడిగి తిత్తలేడు అని చెప్పి ఇట్లా చేసిండు. నాకు కూడా తెలియదు. చేసిన తర్వాత మేమేం చేసినామంటే, ఇట్లా చేసిన తర్వాత అది మాకు అందరూ సహకరించే వాళ్ళే. మేము చేసేది ఏంటంటే మొదలు చేసే పని వెనక చేసినాం, వెనక చేసిన మొదలు చేసాం, అంతే. నాకు గ్రహింపు వచ్చింది. మేము చక్కగా ఎమ్మెల్యే సాబ్ దగ్గరికి అయినప్పుడు ఆయన న్యాయం చేసేవాడే. మేము ఏం చేసినామంటే ఇక మాది అది మేము చేసిన తప్పు కాబట్టి మేము ఒప్పుకున్నాం హృదయపూర్వకంగా. ఎల్లయ్య పట్ల, అందరి పట్ల, నా కులస్తుల పట్ల, తర్వాత గ్రామము క్రైస్తవ, తర్వాత కాంగ్రెస్ కార్యకర్త అందరి పట్ల మంచి మనసు క్షమాపణ కోరుకుంటూ నాకు ఎలాంటి అభిప్రాయం లేదు. వాళ్ళ మీద కూడా ఎప్పుడు ఎట్లున్నామో అట్లనే ఉంటాం. ఎల్లయ్య కానీ బాలరెడ్డి కానీ మేము కానీ ఎలాంటి లోపం పెట్టుకోవద్దు, వాళ్ళు పెట్టుకోవద్దు. నేనైతే అసలే పెట్టుకో, నాకు చిన్నప్పటి నుంచి వాళ్ళ గురించి నాకు తెలుసు. ఇది నాకు హృదయపూర్వకంగా అందరి సమక్షంలో మంచి మనసు క్షమాపణ కోరుకున్నాను, క్షమించాలని కోరుతున్నాను.